అయిపోవచ్చు అయిపోవచ్చు ఇప్పుడు దాకా మనం చక్కగా ఈ కార్యక్రమం చేసుకున్నాం ప్లీజ్ ప్లీజ్ ఈ ముందు నిలబడిన వాళ్ళు కూర్చోవాలి వెళ్ళి ఈరోజు ఈ కార్యక్రమానికి మీరందరూ రావడం నాకు చాలా సంతోషం నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను నా పురోగతికి ఒకటి మా అమ్మ మా నాన్న వాళ్ళు జన్మనిచ్చిన మహానుభావులు ఆ తర్వాత నన్ను పెంచిన మా అమ్మమ్మ మా తాతయ్య ఆ తర్వాత నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన మా మామయ్య మా నాయుడు మా అత్తమ్మ కౌశల్యమ్మ ఆ తర్వాత ఎప్పుడు నన్ను వెన్నంటి ఉండేక మా శ్రీమతి నేను ఎంతగా ఇంటి విషయాలు పట్టించుకోకపోయినా తానే పట్టించుకుంటూ అంతా నడపడం చిన్న విషయం కాదు ఆమె అలాగే మా పిల్లలు హర్షవర్ధన్ అలాగే రాధమ్మ అలాగే మా అల్లుడు శ్రీ వెంకట వెంకటబాబు బాబు అలాగే దీపమ్మ మా మనవాళ్ళు విష్ణు అలాగే మనవరాళ్ళు నిహారిక సుష్మా అలాగే వైష్ణవి దాంతోపాటు ఇప్పుడు కొత్తగా మా కుటుంబంలో చేరిన కొత్త మనవాళ్ళు కిషన్ బాబు అలాగే వెంకటేష్ బాబు అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను నాకు వెనంటి ఉండి సహకారం అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇక్కడ ఒక విషయం చెప్పాల్సి ఉంది ఈ సందర్భంగా డెబ్బై ఐదేళ్ళు అయ్యాయి చాలామంది ప్రధానమంత్రి ఇంకా దీర్ఘంగా అన్నారు ఆరోగ్యంగా ఐదేళ్లు బతికినా చాలు నా కోరిక అదే భగవంతుని నేను ప్రార్థించేది దీర్ఘషని కాదు ఆరోగ్యంగా ఉండేట్టుగా అలాగే ఈ పనిలో కొనసాగేదిగా చేయమని చెప్పి నేను ఎప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాను నాకు కుటుంబంతో పాటు నాతో పాటు వెన్నంటూ ఉండి మొదటి దశలో నేను పార్టీ అధ్యక్షుడైనప్పుడు ఒకే భారత ప్రధాన కార్యదర్శి అయినప్పుడు ఆ తర్వాత ఉపరాష్ట్రపతి దాకా నాకు వెన్నంటి ఉండి అన్ని విధాలా సహకరించి నా పనితీరు మెరుగుపడడానికి మెరుగ్గా ఉండడానికి కారణం అయినట్ట నా వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన సత్యకుమార్ మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మంత్రి అయ్యాడు చాలా సంతోషం నేను కుమార్కి అభినందనలు తెలియజేస్తున్నాను కష్టపడి పనిచేసే తత్వం క్రమశిక్షణ పద్ధతిగా పనిచేయడం నిజాయితీగా ఉండడం నేను అన్నేళ్ల పాటు ఉన్నప్పటికి కూడా ఎప్పుడూ ఒక చిన్న లోటు కానీ ఒక విమర్శకు కానీ వచ్చే అవకాశం లేకుండా పనిచేశారు అందువలన నేను ఎప్పుడూ సత్యాని గుర్ తను చేసిన పనిని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉంటాను అలాగే మరొక సత్యనాథ దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు ఉన్నాడు తన ఇరవై ఒక్క ఏటా ఇరవై ఏటా వచ్చాడు ఆ తర్వాత నాతో పాటు ప్రస్తుతం ప్రయాణం సాగిస్తున్న మరొక సహచరుడు సహ నాకు సహకారం అందిస్తున్న కనుగొండ విక్రాంత్ విక్రాంత్ రెడ్డికి కూడా నేను దాదాపు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు చాలా కష్టపడి చాలా తెలివిగా తన మంచి ప్రతిభాన్ని కూడా చూపిస్తూ నా దగ్గరుండే పని ఒత్తిడిని తట్టుకొని నిలబడడం ఆ తర్వాత నా వేగాన్ని అందుకోవడం నా కోపాన్ని అర్థం చేసుకోవడం ఇవన్నీ సులభమైన విషయాలు కాదు మామూలుగా నేను బయట ఎంత ప్రశాంతంగా ఉంటానో లోపల అంత గట్టిగా ఉంటాను కాస్త ఎందుకంటే బాగా పని బాగా జరగాలి మంచి ఇది మనం ప్రజలకు అందించాలని చెప్పింది దాన్ని ఎంతో తట్టుకొని నిలబడడం అది చిన్న విషయం కాదు దాంతోపాటు అలాగే ఇప్పుడు విక్రాంత్కు సహకారంగా మరి మరొక యువకుడు విజయభాస్కర్ జక్కా విజయభాస్కర్ డిఆర్డిఓలో పనిచేస్తూ డిప్యూటేషన్ మీద నా దగ్గర వచ్చి పనిచేస్తున్నాడు అతను కూడా అన్ని విధాల ఈ పుస్తకాల యొక్క ప్రచురణలోనే కాదు కూడా నాకు అన్ని విషయాల్లో సహకారం అందిస్తున్నాడు అతనికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను ఇకపోతే నేను ఉపరాష్ట్రపతిగా ఉపరాష్ట్రపతిగా సమర్థవంతంగా పనిచేయడానికి విజయవంతంగా ముందుకెళ్ళడానికి నాకు అన్ని వేళల సహకారం అందించి అనేక విషయాల్లో నాకు కావలసిన సమాచారాన్ని అందించి నా తరఫున మరి సమాచారాన్ని బయటకు కూడా తెలియజేస్తున్నట్టుగా శ్రీ ఐవి సుబ్బారావు గారు ఐఏఎస్ ఆయన తెలుగు హిందీ ఇంగ్లీష్ సంస్కృతం ఈ భాషల్లో నిష్ణాతుడ వారి తండ్రి గారు పిల్లపావరి పాండురంగరావు గారు ఆయన కూడా ఆ రోజుల్లో హిందీలో మహాపండితుడు వారు మార్గదర్శనం వారు నాకు ఉండబట్టి ఈ చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడేంటికి అవకాశాలు లభించింది దాంతోపాటు నేను మంత్రిగా ఉన్నప్పుడు నా ప్రకటనలో నేను స్పందించే ఆ స్పందన దానికి కావలసిన సమాచారాన్ని అందిస్తూ మొన్నటి వరకు నాతో పనిచేసిన శ్రీ ఏఏ రావు ఏ రావు గారు ఇన్ఫర్మేషన్ ఇంట్లో ఉండి ప్రభుత్వం నుంచి రిటైర్ అయ్యారు ఇప్పుడు ప్రస్తుతం సత్యన చేరారా వైఎస్డిగా చేరారు ఓఎస్డి గారు చేరారు చాలా ఆయన తయారు చేస్తే నోటు మీడియా వాళ్ళు చెప్పేవాళ్ళు ఇంకా మేమేమి రాయబడలేదు సార్ దీన్ని ఎత్తికెళ్ళి కూర్ని ఒక పైన కింద లైన్ మార్చి ఇచ్చేస్తే మా పేపర్ వాళ్ళు వేసుకుంటారు అని చెప్పని జర్నలిస్టులు చాలా సహ సంతోషపడుతుండేవాళ్ళు అలాంటి అద్భుతమైన ప్రతిభ విశేష కలిగిన శ్రీ ఏ ఏ రావు గారిని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నా ఇంకా ఇతరత్ర స్టాఫ్ వాళ్ళందరినీ గత సంవత్సరం విశాఖపట్నంలో సమావేశం ఇప్పుడు అందరిని పిలిచి కూడా సన్మాన్ నా వ్యక్తిగత సహాయ సిబ్బంది నా దగ్గర పనిచేసే వంట మనిషి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాడు అలాగే నాకు వ్యక్తిగత సహాయం చేసే వీరాజ దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాడు నేను సీనియర్ మోస్ట్ అని చెప్తుంటాడు ఊరికి ఎప్పుడు ముప్పై ఏళ్ళు చేయడం అంటే చిన్న విషయం కాదు పైపులో నా దగ్గర నా మన నా మనస్తత్వం ప్రకారం తట్టుకొని నిలబడాలంటే అది చిన్న విషయం కాదు వీరాస్వామి అలాగే మన ఇందాక నేను చెప్పినట్టు నా వంట పని చూసేట కేదార్ ప్రస్తుతం వంట పని చూసేట సమీర్ ఎందుకంటే నేను మన స్థానియ వంటకాలను మాత్రమే ఇష్టపడతాను అమెరికాకి పోయినా ఆస్ట్రేలియాకి పోయినా ఎక్కడికి వెళ్ళినా నాకు మన తెలుగు వంట ఉండాలి తెలుగు వంటనే నేను భోజనం పెట్టినప్పుడు కూడా తెలుగు వంటనే అందరికి పెడుతూ ఉంటాను తెలుగు భాష అన్న తెలుగు వంట అన్నా తెలుగు వేషధారణ అన్నా నాకు తెలుగు నేలన్నా మహా ఇష్టం పాటు మరొక ఇష్టమైంది ఏంటంటే నాకు వ్యక్తిగతంగా వ్యవసాయం గ్రామాలు పల్లెటూరు అది కూడా మహా ఇష్టం నాకు ఇవన్నిటినీ మరి నాకు అన్ని విధాలా ఇక్కడ నా సిబ్బంది అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను చాలామంది నేను ఒక్క విషయం చెప్పాల్సి ఉంది అది అడుగుతుంటారు చాలామంది సార్ మన ముప్పవరపు వంశం కొనసాగాలి సార్ అని నేను ఉన్నాను కదా అడిగిపోయాను అంట అటు కాదు సార్ మీ తర్వాత కూడా ధైర్యంగా అందరు చెప్పలేరు కానీ మనకు మన కుటుంబం నుంచి అబ్బాయో అబ్బాయిని రాజకీయాల్లో తీసుకురావాలా ఆరు అడుగురు ఆరు అడుగులు రెండు ఉన్నాడు మంచి మొక్క వచ్చేస్తుంది ఇంకేం కావాలి సార్ అని చెప్పి ప్రశాంతంగా బతుకుతున్నాడు అయ్యా బాబు బతకని ఇవ్వండి అని చెప్తుంటాను నేను అందరికీ అలాగే చాలామంది మీ కుమార్తె దీపమ్మ ఎలాగూ ప్రజా ఈ రంగంలో స్వర్ణ భారత్ ద్వారా అనేక సహాయ సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంది కొన్ని లక్ష వేల మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపడుతుంది కదా దీపావళి రాజకీయంలోకి తీసుకొస్తే బాగుండేది మొన్న మరి ఈ ఎలక్షన్ల ముందు చాలా మంది వచ్చే చేశాను సార్ మంచి గాలిగా ఉందని గాలి రాజకీయం నాకు ఇష్టం లేదా అని చెప్తూ నేను చెప్పాను వాళ్ళ ఇష్టం వచ్చిన పని వాళ్ళు చేసుకోవాలి నా ఇష్టం వచ్చిన పని నేను చేయాలి నా ఇష్టంలో వాళ్ళు జోక్యం చేసుకొని నాకు ఇబ్బంది కలిగించకుండా అలాగే వాళ్ళ ఇష్టమైనటువంటి వ్యాపార ఆ ప్రవృత్తిలో నేను జోక్యం చేసుకోకుండా ఇప్పుడు దాకా గడిపాం ఈ రాబోయే రోజులు కూడా అలాగే గడుస్తాయని చెప్పని నేను అనుకుంటున్నా వాళ్ళిద్దరికి కూడా నేను ఉన్నా నాకు ఎవ్వరు వచ్చి నన్ను ఒత్తిడి చేసి మాకు ఇది కావాలా అది కావాలని జీవితంలో అడిగినట్టుగా నాకు గుర్తే లేదు మా పిల్లలంటే వాళ్ళిద్దరికి అలవాటు చిన్నప్పటి నుంచి కానీ మా కోడలు కానీ మా అరుడు గారి కానీ వాళ్ళు ఎప్పుడు ఒక్క పని కూడా ఈ పని కావాలని అడిగిన సందర్భం కూడా లేదు నన్ను ఇప్పటికీ ఇప్పుడు నేను ఎలాగో పదవి విరమణ చేశాను పదవి విరమణ చేసినా కూడా తిరుగుతూ ఉన్నాను నాకు అన్ని విధాల సహకారం అందించేదానికి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి చోటు చూడడం చాలా సంతోషం అలాంటి పిల్లలు ఉన్నందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను ఆఖరికి ఒక మాట చెప్పి నాకు ఈ దారి చూపించి నన్ను ఒక రకమైన వ్యక్తిగా తీర్చిదిద్దిన మహనీయులు శ్రీ సోంపల్లి సోమయ్య గారు ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రచారక అలాగే శ్రీ భోగాది ప్రసాద్ గారు విభాగ ప్రచారక్ అనేవాళ్ళు వాళ్ళిద్దరూ నన్ను చేరదీసి నాకు ఒక దారి చూపించి నన్ను ఒక వ్యక్తిగా తీర్దిద్దారు ఆ మహనీయుల యొక్క స్మృతిని కూడా మనందరి సమక్షంలో ఒకసారి తలుచుకుంటున్నాను దాంతోపాటు రాజకీయ రంగంలో నాకు ఢిల్లీలో మరి చేయూతనిచ్చి నన్ను కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు తీసుకెళ్ళిన మహానుభావులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇది స్టేషన్లు అయ్యారు ఆయన ఎలకాలం మన ఎల్లప్పుడూ అందరికీ మార్గదర్శకుడుగా ఉంటాడు దాంతోపాటు పెద్దలు పితృ సమానైనటు యొక్క శ్రీ లాలకృష్ణ అద్వాణి గారు వయసు బాగా ఎక్కువైంది వారికి కూడా నేను ఈ సందర్భంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వారు చూపినటువంటి యొక్క మార్గంలోనే నడుస్తూ ఉన్నాం నేను ఆఖరిగా జనానికి పత్రికల వాళ్ళకి న్యూస్ కావాలి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రాజకీయాల్లో అందరూ ఉత్సాహం ఉన్నవాడు అందరూ రాజకీయాలు ఒక రండి కానీ సిద్ధాంతపర రాజకీయాలను ప్రోత్సహించండి ఐడియలాజికల్ పాలిటిక్స్ ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ ఒకటి రెండవది నేను కోరింది అంటే చట్టసభలకు ఎంపిక అయ్యేవాళ్ళు ఆ సభల్లో హుందాగా ప్రవర్తించండి అది అసెంబ్లీ కావచ్చు మున్సిపాలిటీ కావచ్చు పార్లమెంట్ కావచ్చు రాజకీయ నాయకులు మరింత హుందాగా విలువలు సాంప్రదాయాలు దృష్టిలో పెట్టుకొని నడుచుకోవాలి ఎందుకంటే రాజకీయ నాయకులని ప్రజలు మనకు మార్గదర్శకుగా చూస్తుంటారు వాళ్ళ ప్రవర్తన సరిగా లేకపోతే యువతకు మంచి మార్గదర్శనం లభించదు అందుకని నేను ఎలక్టెడ్ అఫ్యూస్ అందరినీ కూడా నీతి నిజాయితీకి సిద్ధాంతానికి కట్టుబడమే కాకుండా ఇందాక నేను చెప్పినట్టుగా విలువలు పాటిస్తూ మనం మాతృభాషను ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా పిలిపిస్తున్నాను నా కోరిక కూడా నేను అందుకే యువతకు ఎక్కడికి వెళ్ళినా ఇదే విషయం చెప్తుంటారు దయచేసి ఈ మాతృభాషను ప్రోత్సహించండి మాతృభాషలో మాట్లాడండి దాంతోపాటు కొన్ని సాంప్రదాయ విలువలు మన పెద్దలు మనకి ఇచ్చినట్టేకా ఆ విలువలను కాపాడాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల పైన ఉంది ఎందుకంటే రాజకీయ నాయకులన్నా రాజకీయ పార్టీలన్నా గౌరవం తగ్గిపోతా ఉంది పార్టీలు ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెరవడం కష్టంగా ఉంది ఎంత కష్టంగా ఉందండి నా మధ్య ఒకసారి చెప్పాను ఏదైనా ఊరికి వెళ్ళాను ఉపన్యాసిస్తూ పలానా ఆయన అంటే పరాణ పార్టీ ఇప్పుడు ఆయన ఆ పార్టీ లేదు సార్ లేటెస్ట్గా మారిపోయాడని అందుకని ఆ ఊరికి వెళ్ళి దిగితే అక్కడ లేటెస్ట్ పొజిషన్ ఏందని కనుక్కోవాలి నేను నవ్వుతూ చెప్పాను ఆ మధ్య ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్సులో రాకపోకలు రాసేదానికి బోర్డు ఉంటుంది అక్కడ రాస్తుంటారు అట్నే రాజకీయ నాయకుడు కూడా ప్రస్తుతం లేటెస్ట్ ఏ పార్టీలో ఉన్నాడని రాయాల్సిన పరిస్థితి వచ్చింది పార్టీ మారచ్చు సిద్ధాంతం నచ్చకపోతే నాయకుడు ప్రజాస్వామ్య పద్ధతిని అనుసరించకపోతే పార్టీ మారవచ్చు కానీ పార్టీ ద్వారా వచ్చిన పదవిని పెట్టుకొని వెళ్ళాలనేది నా నిశ్చితమైన అభిప్రాయం దానికి గానం ఈ టెన్త్ షెడ్యూల్ ఉంది ఒకటి పార్టీ ఫిరాయింపుల చట్టం నిరోధక చట్టం కానీ ఆ చట్టంలో చాలా రుసుకులు ఉన్నాయి టెన్త్ షెడ్యూల్ని అమెండ్ చేసి పార్టీ మారినప్పుడు అనివార్యంగా పదవికి రాజీనామా ఇవ్వాలా ఇచ్చిపోవచ్చు తప్పు పార్టీ మారకుండా ప్రజాస్వామ్యంలో అనేక మార్పులు వస్తున్నాయి అనేక పాలసీలు వస్తున్నాయి పాలసీలలో వ్యక్తిగతమైన అనేక అభిప్రాయాలు ఉంటాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అప్పుడు ఆ పదవిని వదిలిపెట్టిపోతే అది గౌరవప్రదంగా ఉంటుంది దీన్ని కూడా రాజకీయ నాయకులు అందరూ అన్ని పార్టీ ఒక పార్టీ అని నేను చెప్పను ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పడాల అందరు కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతూ రాజకీయ పార్టీలు తమ కార్యకర్తలకు ప్రవర్తన నియమావళి రూపొందించాలని అలాగే కార్యకర్తలకు శిక్షణ తరగతులు ఆచార్య రంగా గారు మహానుభావుడు ఆ రోజుల్లో ఆయన పాఠశాలలో పెట్టి అనేక వందల మందిని తయారు చేశాడు అలా మళ్ళా తిరిగి రాజకీయ పాఠశాలను నెలకొల్పి శిక్షణ ఇవ్వాల్సిన యొక్క తరిఫీదు ఇవ్వాల్సిన యొక్క సమయం ఆసనమైందేమో నాకు అనిపిస్తూ ఉంది క్వాలిఫికేషన్ లేదు రాజకీయంలో ప్రతి దానికి క్వాలిఫికేషన్ ఉంది రాజకీయంలో మాత్రం క్వాలిఫికేషన్ లేదు ప్రతి దాంట్లో అకౌంటబుల్ ఉంది దీంట్లో అకౌంటబులి తక్కువ వీటి అకౌంటబులిటీ తెచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలా రాజకీయ వ్యవస్థలో అలాంటి మార్పు రావాలని మనందరం కోరుతూ ఈ రాజకీయాల్లో కులము ధనము దాని ప్రభావం పూర్తిగా తగ్గిపోయి గుణము ప్రభావం క్యారెక్టర్ క్యారీబర్ కెపాసిటీ అండ్ కాండక్ట్ చూసి దాన్ని బట్టి ఓటేయాలి ఈ కులాన్ని బట్టి కాదు గుణాన్ని ఈ గుణ గుణాన్ని బట్టి ఓటేయాలి ధనాన్ని బట్టి కాదు ఈ మధ్య మనం వింటున్నాం కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నారు అందరూ అయితే ఏంటంటే ఆ పార్టీ పదిహేను వందలు పంచింది ఈ పార్టీ రెండు వేలు పంచింది మన ఇంకో పార్టీ రెండు వేల నుంచి ఐదు వేలు కూడా ఇచ్చిందని రకరకాలుగా ఉన్నారు ఇది ఏమాత్రం మంచిది కాదు ప్రజలు ఇలాంటి వాటిని విసరించాల్సి ఉంది వ్యతిరేకించాల్సి ఉంది నాకు గుర్తొస్తుంది నేను నిలబడ్డప్పుడు డెబ్బై ఏడుదో పార్లమెంట్ డెబ్బై ఎనిమిది అసెంబ్లీ ఎనభై మూడు అసెంబ్లీ జోబీలో నుంచి రూపాయి ఖర్చు పెట్ట రూపాయి జోబీలు వేసుకోవాల ప్రజలే డబ్బులు ఇచ్చారు ఎలక్షన్లో నన్ను ఆ పరిస్థితి మన తిరిగి రావాల్సి ఉంది వ్యక్తిని బట్టి ఆయన గుణగణాన్ని బట్టి ఆయన నడవడికని బట్టి ఓటేయ్యాలు తప్పితే ఈ ప్రభావం ఉండకుండా ఉండే విధంగా మనం మార్పు తేయకపోతే ప్రజాస్వామ్యం బలహీనపడుతుంది ప్రపంచంలోకా అతిపెద్ద పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ మన దేశం దాన్ని ఆ ప్రతిష్ట నిలబెట్టాలంటే నేను చెప్పినట్టే ఈ రాజకీయాలు వస్తున్న చెడు దూరంలో చెడు వాటిని ఆపి మళ్ళా తిరిగి మన పద్ధతి ఆ రోజులు నడిచినట్టే రాజకీయం వైపు నడవాల్సిన అవసరం ఎంత ఉందని ఈ సందర్భంగా నేను నా అభిప్రాయాలు అందరికి తెలియజేస్తూ ఎందుకంటే మనం మన గురించి మనం చెప్పేది న్యూస్ కాదు మిగతా విషయాలు పత్రికలు వాడకూడంత కాస్త వార్తకి వాడకూడే అవకాశం కావాలి కాబట్టి మాటలు చెప్పాను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు దయచేసి అందరూ దీని తర్వాత ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం ఉంది భోజనం జనం ఎంత ముఖ్యమో భోజనం అంత ముఖ్యం ఇంకా అంతకన్నా కూడా ముఖ్యం జనం ఉండాలంటే భోజనం ఉండాలి దయచేసి భోజనం చేసి మమ్మల్ని సంతోషపరిచి ఏర్పాటు చేసినందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుతూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు సార్ తీసుకుంటాం నమస్కారం పివి రమణీయ గారు అలాగే రాజ్యసభ సభ్యులు విజేంద్ర ప్రసాద్ గారిని అలాగే పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారిని అలాగే జస్టిస్ ప్రసాద్ గారిని అలాగే పద్మభూషణ్ యాదగడ్డ లక్ష్మీప్రసాద్ గారిని జీవి ఆంజనేయులు గారిని అలాగే బివి నాగేశ్వరరావుని వేదిక మీదకు వచ్చి నాయుడు గారి చేతుల మీదగా ఆ పుస్తకాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం 라그나는 나도죠1이 모한데 리아디. 디